Rowdy hero Vijay Deverakonda Arjun రెడ్డితో ట్రెండ్ సెట్ చేసి గీతా గోవిందంతో ఇండస్ట్రీలో టాప్ రేంజ్ కు దూసుకుపోయారు. అయితే గీతా గోవిందం సినిమాలో విజయ్, రష్మిక నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఇద్దరు అప్కమింగ్ యాక్టర్స్ కావడంతో పోటీ పడి మరీ నటించారు. దీంతో సినిమా బ్లాక్ బస్టర్ కావడంతో పాటు వీళ్లకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ చిత్రం ద్వారా మరోసారి ఈ జోడీ మెరిసింది. ఈ మూవీ ఆశించినంత విజయం కాకపోయినా Vijay Rashmika chemistry on screen pi work out అయ్యింది. తాజాగా vijay devarakonda తాను సింగిల్ కాదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. నా వయసు ముప్పై ఐదు, ఖచ్చితంగా నేను సింగిల్ కాదంటూ చెప్పుకొచ్చారు. దీంతో విజయ్ రష్మికల మధ్య రిలేషన్ పై రూమర్స్ మరింత బలపడ్డాయి. అయితే విజయ్ మాత్రం రష్మిక పేరును ప్రస్తావించకుండా పర్సనల్ విషయాల్లో ప్రైవసీ విలువ ఇస్తారని తెలిపారు. ఈ విషయంపై నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. కానివ్వండ్రా కానివ్వండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం విజయ్ కింగ్డమ్ మూవీలో రిలీజ్ కి రెడీగా ఉంది. ఈ నెల ముప్పై ఒకటిన మూవీ రిలీజ్ కానుంది. ఈ చిత్రం గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందుతుంది. ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ పై భారీ అంచనాలు ఉన్నాయి. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ షూటింగ్ ఇటీవలే పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ పై భారీ అంచనాలు ఉన్నాయి. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు షూటింగ్ ఇటీవలే పూర్తవగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక సినిమా ఈ నెల ముప్పై ఒకటిన రిలీజ్ చేయనున్నారు అధికారులు.